Audio Jungle. Audio Jungle.
సార్ ఇక్కడ ఒక లడ్డు చేయండి సార్, ఒక లడ్డు చేయండి.
ఇవి తీసావా క్లోజ్లో? రీల్స్ చేద్దాం. ఇటు అని తీసుకొచ్చాక.
సార్ నిన్నటిది పర్లేదమ్మా, ఇవాళ అవసరం లేదు. కాదు కాదు, ఒక్క నిమిషం. నిన్న డేట్ ఇది. ఓకే, ఏమేమి ఐటమ్స్ మొత్తం మీకు వస్తున్నాయి జనరల్గా? ఆ? ఏంటి వచ్చినాయి?
అవును సార్.
ఎవ- ఇది ఇది ఎవరు? ఇది సూర్యకుమారి అంటే ఎక్కడ, వైజాగ్ వాళ్ళేనా? మొత్తం వా- వాళ్ళు మీకు టెండర్లో వాళ్ళకి వచ్చిందా? ఏమేంటి?
కవర్లు అనేది అంటే అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ వస్తాయి సార్, ఒక్కొక్కటి.
అదే అదే సూర్యకుమార్, సూర్యకుమార్ శనగపప్పు వీళ్ళేనా? ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఉన్నారు వీళ్ళు?
సిక్స్ మంత్స్ సార్, ఈ నెల ఎండ్కి అయిపోతుంది సార్. న్యూ టెండర్ మళ్ళీ కాల్ అవును.
మన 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 మార్చిలో అయింది. అదే అదే మార్చిలో అయ్యి ఏప్రిల్ నుంచి, April to September.
Local temple rates, local market rates, major temple rates తీసుకొని స్టేట్మెంట్ వేసి ఆర్జేసీ గారు, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ గారి సమక్షంలో నెగోషియేషన్ చేస్తాం సార్. ఆ రేట్స్ నెగోషియేషన్ సరిపోయి అయిపోయిన తర్వాత కమిషనర్ గారికి మనం అప్రూవల్ పంపిస్తాం సార్. ఈ లోపు చైర్మన్ గారు అప్రూవల్ కూడా తీసుకుంటాం సార్. కమిషనర్ ఆర్డర్ వచ్చిన తర్వాత వాళ్ళకి వర్క్ ఆర్డర్ ఇస్తాం సార్. అది సార్.
మొన్న మార్చిలో మీకు అప్పుడు ఎలక్షన్ కోడ్ లేదా? మార్చిలో, మార్చి టెండర్ ఇవన్నీ మార్చిలో ఫైనలైజ్ చేస్తామన్నారు కదా?
అవును సార్. ఎలక్షన్ కోడ్కి ముందే సార్, మూడు నెలల ముందు పిలుస్తాం సార్ టెండర్స్ మేము.
మన మన ఎప్పుడు ఎప్పటికి అయిపోయింది?
అప్పుడు టెండర్ అయిపోయింది సార్. మూ- మూడు నెలల ముందే మనం నైంటీ డేస్ ముందు మనం ప్రాసెస్ చేస్తున్నాం సార్ టెండర్స్.
ఎలక్షన్ కూడా ముందే అయిపోయింది.
ఎలక్షన్ కోడ్ కన్నా ముందు మూడు నెలల ముందు ప్రాసెస్ చేస్తున్నాం సార్. అది సార్.
ఇప్పుడు ఈ- ఇప్పుడు ఎవరెవరు మెయిన్ సప్లై వీళ్ళును
Suryakumari agencies, Manikanta agencies, Sai Manikanta agencies Vijayawada sir.
Manikanta ఏంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక్కొక్క వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు కూడా కొన్ని నూట ఎనిమిది ఐటమ్స్ సార్ మొత్తం మనకి.
ఉమ్.
నూట ఎనిమిది ఐటమ్స్లో కొన్ని ఐటమ్స్ వీళ్ళకి, కొన్ని ఐటమ్స్ వాళ్ళకి వచ్చింది సార్.
అది కొన్ని కొన్ని వద్దు నాకు ఇప్పుడు ప్రధానంగా వీళ్ళు రైస్ ఇప్పుడు మనది సెంటిమెంట్.
వర్క్ ఆర్డర్ ఇస్తాం సార్ మీకు.
ఎందుకు వేలాది మంది భక్తులు వస్తున్నారు అక్కడికి? దేవుడి మీద ఒక భక్తి, గౌరవం, సాంప్రదాయం. దానికి వెళ్ళే చివరికి దేవుడికి పెట్టే ప్రసాదం దగ్గర నుంచి మనం పెట్టే అక్కడ దీపాల దగ్గర నుంచి మొత్తం మీరు ఈ ఈ మూడు వందలు రెండు వందల రూపాయలకి ఇచ్చే నెయ్యి వాడితే అసలు ఏంటి ఏంటి ఎట్లా భక్తుల మనోభావాలు కలగటం?
చేస్తారు.
ఈరోజు ఇప్పుడు అమూల్లో లేకపోతే విశాఖ డైరీలో ఎక్కడైనా నెయ్యి మూడు వందలకి ఇస్తారా చివరికి?
రెండు వందల యాభై రూపాయలు అమ్ముతారు, రెండు వందల యాభై రెండు రూపాయలు అమ్ముతారు. క్వాలిటీ లేనప్పుడు ఆటోమేటిక్గా ఇదే జరుగుతుంది.
కాదండి, ఇప్పుడు మనం చివరి చివరికి ఎటు తీసుకెళ్తున్నాం మనం? ఏం చేయాలి చెప్పండి దీన్ని? అంటే రివర్స్ టెండర్లో రే రేపు ఇంకొకటి వచ్చి వంద రూపాయలకి ఇస్తానంటాడు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు దీంట్లో? ఇది ఎవరు మీ డిపార్ట్మెంట్ రోల్ ఏంటి?
దీంట్లో అయితే టెండర్స్లో గట్రా మాకేమి ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు సార్.
కాదు, శాంపిల్స్ తీరాయి, శాంపిల్స్ తీస్తే దాంట్లో రాదా మీకు?
శాంపిల్స్ తీస్తాం సార్.
ఎట్లా మూడు వందల రూపాయలు సప్లై చేసిన నెయ్యిలో ఎలా ఉంటుంది క్వాలిటీ?
శాంపిల్స్
చెక్ చేశారా వచ్చినది ఒకసారన్నా?
తీసాం లాస్ట్ టైం ఆనంద్.
ఎందుకు రిపోర్ట్లో లేకపోతే ఏంటి? దాంట్లో ఏముంటుంది మనకు తెలియదు, కామన్ సెన్స్ లేదు.
ఇంతకుముందు ఇంతకుముందు ఎప్పుడు తీసాం?
ఏముంటుంది రిపోర్ట్లో? ఎవడు ఇప్పుడు వాడు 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 వాడేమన్నా ఇస్కాను లేకపోతే అక్షయపత్ర కదా సప్లై చేస్తుంది?
ఇంతకుముందు ఎప్పుడు తీసాం? నెయ్యి
వాడు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంటే కదా వాడు.
లేదా?
మరి వాడు ఏమన్నా చారిటీ ఇచ్చేవాడా? కాదు కదా. చారిటీ వాడు కాబట్టి వాడు డబ్బులు సొంత డబ్బులు పెట్టుకొని చేస్తాడు అనుకోవడానికి. ఎవడో ఉత్తరప్రదేశ్ వాడు లేకపోతే వాడు వాడు చెట్లు ఇస్తున్నాడు నీకు మూడు వందల రూపాయల రేటు వాడు ఇస్తున్నాడు. మరి మీరైనా శాంపిల్ తీసుకొని దాంట్లో చెక్ చేసుకోవాలి కదా. లేకపోతే సర్టిఫికేట్ పెడితే సరిపోద్దా?
జనరల్గా మేమైతే సర్వే శాంపిల్స్ చేస్తాం సార్.
కాదు, సర్వే శాంపిల్స్ కాదు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఎప్పుడన్నా ఇటువంటి స్టోర్కి వచ్చి ఒకసారి శాంపిల్ సప్లై తీసుకొని మీరు ల్యాబ్లో చేసి తప్పు ఉంది సార్ ఇప్పుడు చెప్పారు మీ డిపార్ట్మెంట్ కూడా. ఏంటిది చివరికి ఎవరు ఎవరితో చెలగట ఆడుకుంటారు మీరు? ఫస్ట్ కామన్ సెన్స్ కదా. మూడు వందల నలభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలకి నెయ్యి ఇస్తున్నా అంటే ఈరోజు ఎవడు ఎవడు నమ్ముతాడు దాన్ని? ఎలా అవుద్ది?
మార్కెట్లో నాలుగు వందల నలభై రూపాయలు మినిమం అవుతుంది. మినిమం రెగ్యులర్గా యూజ్ చేసే నెయ్యి నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతున్నప్పుడు మూడు వందల రూపాయలు క్వాలిటీ పోతుంది.
ఎంత సంవత్సరానికి ఎన్ని కేజీలు వాడతారు? ఈ సంవత్సరం తక్కువ ఉందంటే ఇక్కడ.
ఎనభై.